Akashvani Adilabad వంద పాయింట్ రెండు fm మనస్సు నిండా.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని కడెం మండలం దిల్దార్ నగర్, ఎల్లగడప, సారంగపూర్ గ్రామాల సమీపంలో గల అటవీ ప్రాంతంలో గోదావరి నది తీరాన కొండ గుహలో స్వయంభుగా వెలసిన అక్కకొండ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు ఈ నెల ఇరవై నుంచి మొదలైనాయి. నిన్న ఇరవై ఒకటిన బుధవారం రోజున అంగరంగ వైభవంగా లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణం వేల భక్తుల మధ్య, పండితుల మంత్రోచ్చారణల మధ్య కనుల పండుగగా జరిగింది. ముందుగా అక్కకొండ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో జరిగే ప్రత్యేక పూజా కార్యక్రమాల గురించి అక్కడి అర్చకుల మాటల్లో.
జై శ్రీమన్నారాయణ. అక్కకొండ లక్ష్మీ నరసింహాయ నమః. ఆలయ అనువంశిక అర్చకులుగా ఒద్దిపర్తి వారి కుటుంబం పవిత్ర అక్కకొండ లక్ష్మీ నారసింహ ఆరాధనా కార్యక్రమాలు ఒద్దిపర్తి వారి కుటుంబం వారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం నిర్వహిస్తుంటాం. అక్కకొండ లక్ష్మీ నారసింహ క్షేత్రం నిర్మల్ జిల్లా కడెం మండలంలోని వెలగడప సమీపంలో దట్టమైనటువంటి అటవీ ప్రాంతంలో ఉంటుంది. ఐదు వందల సంవత్సరాల క్రితం స్వయంభూగా వెలిసినటువంటి లక్ష్మీ నారసింహుడు భక్తుల కోరికలు తీరుస్తూ అందరినీ లోకరక్షకుడిగా భక్తుల పాలిట కొంగు బంగారంగా వెలసిల్లుతున్నాడు.
భాష్యకారాయ మంగళం మంగళాశాసనపరై పదాచార్య పురోగమైః సర్వైః పూర్వైరార్యైః సద్గురురాయాస్తు మంగళం. హరి విష్ణు పరమం అక్షరాదరం తద్విప్రాసో విపన్యవో
ఈ క్షేత్రం మహిమాన్వితమైనటువంటిది. గత ఐదు వందల సంవత్సరాల క్రితం ఒకానొక సమయంలో భక్తుల కోరిక మేరకు దట్టమైనటువంటి అటవీ ప్రాంతంలో కొండ గుహలో స్వయంభువుగా వెలిసినటువంటి నారసింహుడు ప్రతి సంవత్సరం బ్రహ్మాండమైనటువంటి బ్రహ్మోత్సవాలు స్వీకరిస్తున్నాడు.
పరమం హరియోద్రాత్రౌత్తమో భవతి సర్వస్య దిత్యం సర్వమేవ సర్వం. ఓం నారాయణాయ విద్మహే వాసుదే ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్
ఈ లోకరక్షకుడికి భక్తుల పాలిట కొంగు బంగారంగా వెలిసినటువంటి నారసింహ క్షేత్రంలో ప్రతి మాఘమాసం భీష్మ ఏకాదశి మొదలుకొని పౌర్ణిమ వరకు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి.
ఓం నిరంజనాయ విద్మహే జడాభాసాయ ధీమహి ఓం వజ్రనఖాయ విద్మహే తీక్ష్ణదంగుష్టాయ ధీమహి అనంతాయ ప్రభవస్తోతాయిత్తరుళ శ్రీవారే முத்தாருடைய போற்றுகேலாய்
ఉత్సవాల్లో భాగంగా అష్టోత్తర శతకలశాభిషేకం, సుదర్శన యాగం, రథోత్సవం వంటి కార్యక్రమాలన్నీ వైభవోపేతంగా జరుగుతాయి. ఈ క్షేత్రంలో సంతాన ప్రాప్తి, ఆరోగ్యం, సకల విద్యాప్రాప్తిని ప్రసాదించేటటువంటి స్వామివారి ఆశీర్వచనాలను పొందడానికి సుదూరమైనటువంటి ప్రాంతాల నుండి కూడా భక్తులు దర్శించుకోవడానికి వస్తుంటారు.
கோவிந்தா திருவிக்கும் சுந்தரனோமே யாவோ முடக்கே நாமால் செய்வோம் மத்தேனங்கள் மங்கள் மாத்தேரோருவாய் சுத்தம் திருவாலை வந்துன்னை சேவித்தோம் பத்தாம் திருகேலாய் பெத்தாண்டேற்றம் நீ குத்தேவரங்கோதாரோ
ఉత్సవాల సమయంలో ఆలయ కమిటీ, తెలంగాణ ప్రభుత్వం సౌకర్యాలను కల్పిస్తూ భక్తులందరికీ అండగా ఉంటుంది.
மேலே பிறவிக்கும் சுந்தரனோடுத்தோமேயாவோ முடக்கால் செய்வோம் மத்தேனங்கள் மங்கள் மாத்தேலோரும் மாதவனை கேசவனை திங்கள் திருமாத்தவர் தேவ அங்கப்பறை கொண்டு வார்த்தை தந்தவர்
ఇంతటి మహిమాన్వితమైనటువంటి ఈ క్షేత్రంలో లక్ష్మీ నారసింహుడైనటువంటి క్షేత్రపాలకుని దర్శించి భక్తులందరూ కూడా ఆశీర్వచనాలు తీసుకుంటూ వారి కోరికలను తీర్చుకుంటున్నారు. మరి ఇలాంటి మహిమాన్వితమైనటువంటి అక్కకొండ లక్ష్మీ నారసింహ క్షేత్రం మన తెలంగాణలో ఉన్నటువంటి నారసింహ క్షేత్రాల్లో ముఖ్యమైనటువంటి వాటిల్లో ఒకటి. మరి ఈ క్షేత్రాన్ని భక్తులందరూ కూడా దర్శించి స్వామివారి కృపకు పాత్రులు కావాల్సిందిగా తెలియజేస్తూ అందరికీ కూడా లక్ష్మీ నరసింహస్వామి ఆశీర్వచనాలను ప్రసాదిస్తూ జై శ్రీమన్నారాయణ.
கடல் கடைந்த மாதவனை
జాతర సందర్భంగా ఈ ఆలయానికి వచ్చిన కొందరు భక్తుల అభిప్రాయాలు ఇప్పుడు విందాం.
రాపర్తి లక్ష్మణుడు, నేను పెద్ద లక్ష్మణుడు, ఎలగడప గ్రామ నివాసిని, కడెం మండలము. శ్రీ శ్రీ అక్కకొండ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఇట్టి మూలంగా యావత్ ప్రస్తుతము మన Adilabad district, Maharashtra, Nizamabad district, Karimnagar district ఎంతో మంది భక్తులు వస్తుంటారు. ఇక్కడ స్వామివారి కొండ కొండ దగ్గర గోదావరి తీరం ఉన్నది. అక్కడ భక్తులు స్నానం చేసి వచ్చి పూజలు చేసుకుంటే కోరిన కోరికలు నెరవేర్చే స్వామి మన అక్కకొండ లక్ష్మీ నరసింహస్వామి. అదే ప్రక్కన కోనేరు ఉన్నది. కోనేరు ప్రక్కన శివాలయం, గుహల శివాలయం. ఇంకో గుహలో పాత లక్ష్మీ నరసింహస్వామి ఉన్నాడు. అందరికి వచ్చిన భక్తులు అనుకున్నవి కోరికలు నెరవేర్చే తండ్రి. అందుగురించే అనేక మంది మహారాష్ట్ర నుంచి వస్తూ ఉంటారు. ఈ గుహల ఇంతకుముందు అభివృద్ధి అనేది ఏం లేకుండే ఇప్పుడు ప్రస్తుతం ఒక పది సంవత్సరాల నుంచి అభివృద్ధి జరుగుతున్నది. నేను కూడా ఒక ఇరవై రెండు సంవత్సరాల నుంచి స్వామివారి సేవలో పాల్గొంటూ ఉంటాను. అందరూ అనే అనేక మంది ఇక్కడ మూడు గ్రామాల పబ్లిక్, మూడు గ్రామాల భక్తులు వచ్చి స్వామివారి కార్యంలో పాల్గొంటారు. జనము ప్రస్తుతం జాతర నాడు ఓ పది పది పదిహేను వేలకు ఎక్కువనే వస్తారు కానీ తక్కువ రారు.
జై శ్రీమన్నారాయణ. నా పేరు మనీషా. మేము బెల్లంపల్లి నుండి వచ్చాము. ఇక్కడ అక్కకొండ లక్ష్మీ నరసింహస్వామి దేవుడు అని అంటారు. ఈ దేవుడు విశేషాలు ఏమిటి అంటే, మనకు ఏ కోరిక కోరుకున్నా కూడా తప్పకుండా ఆ దేవుడు భక్తుని కోరికలు తీరుస్తాడు. ఇది కడెం మండలంలోని నిర్మల్ జిల్లాలో వెలిసి ఉంటుంది. ఇక్కడ భక్తులు చాలా పురాతన కాలం నుండి ఇది ఐదు వందల ఇక్కడ భక్తులు చాలామంది వస్తూ ఉంటారు. ఇది గోదావరి తీరాన ఇక్కడ అందరూ చాలా మంది వచ్చి మంచిగా వంటలు చేసుకుంటారు. పుష్కరాలు అవుతాయి. మళ్ళీ మంచిగా స్నానాలు చేసుకొని గోదావరి ఒడ్డుకు జాతర రథం ఇవన్నీ చూసి తరిస్తారు. ఇక్కడ వచ్చిన భక్తులందరూ చాలా సాటిస్ఫైగా తీర్థ ప్రసాదాలు స్వీకరించి వాళ్ళ కోరికలు కోరుకొని వాళ్ళ వాళ్ళ ఇంటికి చాలా తృప్తిగా వెళ్తారు. ఇది ఒక ఇక్కడ గోడకు వెలిసిన ఓల్డ్ టెంపుల్ అన్నమాట. మళ్ళీ ఇది విగ్రహాన్ని ప్రతిష్ట చేశారు. ఈ ప్రతిష్ట చేసిన విగ్రహానికి ఇక్కడ అయ్యగార్లు చాలా మంచిగా పూజలు చేయడం, దేవుణ్ణి చాలా మంచిగా అలంకరించడం ఇవన్నీ చేస్తూ ఉంటారు. దీని విశిష్టత మాటల్లో చెప్పలేము. చాలా బాగా ఉంటుంది. మీరందరూ కూడా వచ్చి దర్శనం చేసుకొని దేవుడి యొక్క ఆశీర్వాదం తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనకు జాతర, రథోత్సవం ఇది కూడా జరుగుతుంది. మళ్ళీ ఇక్కడ కోనేరు అనేది ఉంటుంది. అడవిలో మనకి కోనేరు, గోదావరి ఇలాంటి ఉత్సవాలు జరగడం చాలా ఆనందకరం. ఇవన్నీ చూసి మనకు ఇక్కడ చాలా మంచి మంచి ఏమంటారంటే మనం ఎలాంటి కోరికలు కోరుకున్నా కూడా హండ్రెడ్ పర్సెంట్ మనకు ఇది తీరిపోతుంది. మనకి చాలామంది జనం ఇక్కడ వస్తూ ఉంటారు. సుమారు లక్ష మంది పై జనాలు వస్తూ ఉంటారు. వాళ్ళు ఇక్కడే ఐదు రోజులు ఉండి వంటలు చేసుకుంటూ వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్ని చాలా నాగ్పూర్, మహారాష్ట్ర, హైదరాబాద్, ఇంకా వరంగల్ ఇక్కడ జిల్లాల్లో దూరం నుంచి వచ్చి కూడా ఇక్కడ ఫైవ్ డేస్ ఉండి వాళ్ళు కష్టపడుతూ దేవుడి యొక్క బ్లెస్సింగ్స్ తీసుకుంటూ చాలా సంతోషంగా ఉంటారు. ఇది ఈ దేవుడి యొక్క విశిష్టత. మీరందరూ కూడా ఇలానే వచ్చి మంచిగా దేవుడి యొక్క బ్లెస్సింగ్స్ తీసుకోవాలని మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
లక్ష్మీనరసింహుడి బ్రహ్మోత్సవాల్లో ఐదో రోజు నిర్వహించే జాతరకు పురాతన కాలం నుంచి ఎంతో ప్రాముఖ్యత ఉంది. రథోత్సవం రోజు జాతర నిర్వహించడం ఇక్కడి ఆనవాయితీగా వస్తోంది. రాత్రి నుంచి తెల్లవారుజాము వరకు జరిగే జాతరలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొంటారు. జాతరలో తినుబండారాలు, అలంకరణ సామాగ్రి, ఆట వస్తువుల దుకాణాలతో పాటు భక్తులకి అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహిస్తారు ఆలయ కమిటీ సభ్యులు.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. నా పేరు బుర్రా రాజా రమేష్ గౌడ్, మా దిల్దార్ నగర్ ఈ అక్కకొండ ఆలయ కమిటీ అధ్యక్షుని. అక్కకొండ వందల సంవత్సరాల నుంచి చరిత్ర, అంటే మా చిన్నప్పటి నుంచి చూసుకుంటూనే వస్తున్నాం. ప్రతి సంవత్సరం ఇంత ఇంత డెవలప్మెంట్గా ఎదుగుతుంది. అదేవిధంగా భక్తుల సంఖ్య కూడా చాలా పెరుగుతుంది. కళ్యాణం జరుపుకుంటాం స్వామివారిది ఇక్కడ. అలాగే రథోత్సవం ఉంటుంది, జాతర రాత్రి అన్నట్టు ఉంటుంది. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొంటారు. మా గుడి దగ్గరకు వచ్చేటానికి మంచిర్యాల నిర్మల్ ఎక్స్ రోడ్ నుండి లచ్చనెల్లపూర్ రోడ్ మీదుగా ఎలగడప, దిల్దార్ నగర్, అక్కకొండకి రావచ్చు. అదేవిధంగా ఇట్లా మద్దిపడిగ లక్ష్మీసాగర్ నుంచి తోవ ఉన్నది. అదేవిధంగా సారంగపూర్ నుండి కూడా రావచ్చు, లింగాపూర్ సారంగపూర్ నుండి. కళ్యాణానికే ఒక మూడు వేలు ఐదు వేల మంది దాకా ఉన్నది. వంట కళ్యాణానికి అన్నదాన కార్యక్రమం ఉంటుంది. దాదాపు మూడు మూడు క్వింటల్న్నర దాకా బియ్యాన్ని అరేంజ్మెంట్ చేసినాం. అన్ని విధాల భక్తులకు ఏర్పాట్లు జరిగినాయి. వాటర్ కానీ రోడ్డు కానీ ఉండటానికి సౌకర్యం ప్రతి ఒక్కటి ఏర్పాటు చేసినాం. వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూసుకుంటాం. ఇక్కడ వచ్చిన వారు గోదావరి స్నానం చేయవచ్చు.
సుమారు ఐదు శతాబ్దాలకు పైబడిన చరిత్ర అక్కకొండ లక్ష్మీ నరసింహస్వామి పుణ్యక్షేత్రానిది. ఐదు వందలేళ్ల క్రితం ఈ ప్రాంతాన్ని అక్కమ్మ అనే రాణి పరిపాలిస్తుండేది. ఒకరోజు ఆ రాణి కలలోకి నరసింహస్వామి రావడంతో గ్రామానికి కొద్ది దూరంలో కొండపై లక్ష్మీ నరసింహస్వామి ఆలయం నిర్మించినట్లు చరిత్ర చెబుతోంది. దీంతో కాలగమనంలో అక్కకొండ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంగా పేరు వచ్చినట్లు పూర్వీకులు చెబుతుండేవారని స్థానికులు చెబుతున్నారు. ఏటేటా ఆలయం అభివృద్ధి చెందుతూ వస్తుంది. ఏటా మాఘశుద్ధ ఏకాదశిలో ఇక్కడ బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తుంటారు. నిర్మల్ జిల్లా లక్ష్మణచాంద మండలం వడ్యాల్ గ్రామంలో వెలిసిన శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవాలయం ఎంతో మహిమగల అమ్మవారు. భక్తులు కోరిన కోరికలను తప్పకుండా నెరవేరుస్తుందని ఇక్కడి భక్తులు గట్టిగా నమ్ముతారు. వారంలో మంగళవారం ప్రత్యేక పూజలు జరుపుతారు ఇక్కడి భక్తులు. ఈ ఆలయం గురించి మరిన్ని విషయాలు శ్రీ రేణుకా ఎల్లమ్మ ఉత్సవ కమిటీ సభ్యులు మాటల్లో విందాం.
నా పేరు దమ్మగోని రమణగౌడ్. నేను న్యాయవాది మరియు గౌడ ఎల్లమ్మ రేణుక దేవస్థాన ఉత్సవ కమిటీ మెంబరు. అయితే ఎల్లమ్మ దేవస్థానము లక్ష్మణ్ చంద మామడ గౌడ సంఘం సంయుక్తంగా ఆధ్వర్యంలో ఈ గుడి నిర్మించడం జరిగింది. మరి అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు. ఇక్కడ ఏదైతే కో కోరిన కోరికలు తీర్చే అమ్మవారుగా ప్రసిద్ధి. మరి ఎల్లమ్మ ఆలయము సంవత్సరం రెండు వేల ఒక్క ఒకటవ సంవత్సరంలో నిర్మించబడ్డది. మరి ఇప్పుడు ఏదైతే ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాలు ఈ ఆలయం నిర్మించి ఈ కాలం జరగడం జరిగింది. కాబట్టి మేము ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి అమ్మవారి కళ్యాణంని జరపాలన్న ఉద్దేశంతో ఎల్లమ్మ సిద్ధియోగం అనే ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాము. అందుకే ఈ నెల మా గౌడ సంఘం సభ్యులందరూ ఫిబ్రవరి ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఐదు నాడు ఏదైతే ఉందో పోచమ్మ బోనాలు, ఇరవై ఆరు నాడు పుట్టదని కార్యక్రమము, ఎల్లమ్మ అమ్మవారికి పుట్టదని కార్యక్రమం ఉంటుంది. ఇరవై ఏడు నాడు అమ్మవారి కళ్యాణము, మళ్ళా ఏదైతే గవ్వాటడం అనే కార్యక్రమం ఉంటుందో, దాని తర్వాత జంతు బలి జరుగుతుంది. ఇది ఏదైతే మా లక్ష్మణ్ చంద మామడ గౌడ సంఘం ఆధ్వర్యంలో సంయుక్తంగా నిర్వహించడం జరుగుతుంది. కావున adilabad, ఉమ్మడి adilabad జిల్లా నుంచే కాకుండా నిజామాబాద్, కరీంనగర్, మహారాష్ట్ర నుంచి రావడం జరుగుతూ ఉంది. కాబట్టి భక్తులు కూడా మరి ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలలో వచ్చి విజయవంతం చేస్తారని ఆశిస్తూ ఉన్నాం.
ఈ జాతర సందర్భంగా రేణుకా ఎల్లమ్మ అమ్మవారికి ప్రత్యేకమైన అలంకరణతో అలంకరించి నిమ్మకాయల మాల, నాగపడగల కిరీటం, అలాగే అమ్మవారికి ముక్కు పుడక ప్రత్యేకంగా అలంకరించారు ఇక్కడి పూజారులు. చూడగానే అమ్మవారి విగ్రహం ఎంతో తేజస్సుతో అమ్మవారే స్వయంగా దర్శనమిచ్చేనా అనేలా అగుపించింది భక్తులందరికీ. ఇప్పుడు ఈ జాతరలో పాల్గొన్న మహిళల అభిప్రాయాలు విందాం.
మాది వడ్డాలు సారికను ఎల్లమ్మ రేణుకకు బోనాలు వేస్తాము. పాశము, తెల్లటన్నము, పెరుగు తీసుకొని వెళ్తాము. ఇది పొద్దున్న వండుతాం. పొద్దున వండే చూపిస్తాం. పాశమన్నము, తెల్లటన్నం పొద్దున్న వండుతాం. పోచమ్మకైనా ఎల్లమ్మకైనా పొద్దున్నే వండుతాం. అప్పాలు గుడాలు అన్నీ చేసుకుంటాం. చుట్టాలను పిలుచుకుంటాం, అందరు వస్తారు, బోనాలు ఎత్తుకుంటారు అందరు. పుట్టింటి బిడ్డను పిలుచుకుంటాం, అందరు చుట్టాలను పిలుచుకుంటాం, అక్క చెల్లెళ్ళు అందరు వస్తారు. ఐదు సంవత్సరాలకు ఒకసారి చేసుకుంటాం. నియమం అంటే మంచిగా స్నానం చేసి ఇట్లా చీరలు కట్టుకొని అమ్మవారికి ఈ పసుపు కుంకుమ అన్నీ వేస్తాం, కొబ్బరికాయలు కొడతాం, నైవేద్యం చూపిస్తాం. కోళ్ళు మేకలు సుతా బయట కోస్తారు, బోనం పెట్టిన రోజే కోస్తారు మంగళవారం నాడే. అరవై కడప అరవై బోనాలు వస్తాయి.
అదే
అందరు ఇక్కడికి ఊరందరు వచ్చి పెడతారు, తీసుకొని వెళ్తాం ఇక గుడికి.
నైవేద్యంతో పాటు అమ్మవారికి ఇంకా వేరే ఏమన్నా పెడుతూ ఉంటారా?
ఒప్పుకుంటే ఓడి బియ్యము, చీరలు అన్నీ ఎక్కిస్తారు. అన్నీ బంగారము, ఎండి, వడ్డాలము అన్నీ చేపిస్తాం.
ఉమ్.
ఓళ్ళు మొక్కుంటే వాళ్ళు చేపిస్తాం.
ఇప్పుడు బోనాలు పెడతారు.
ఆదివారం పెట్టుకుంటారు, గురువారం పెట్టుకుంటారు, మంగళవారం పెట్టుకుంటారు. అమ్మవారిని ఇంట్లో పెట్టుకొని పూజించి పెట్టుకోవాలి.
ఉమ్.
ఇక పట్నాలు వేసుకుంటే అబ్బాయిలలో అవసరం ఇంట్లో ఇక ఉంటుంది. కానీ దేవుని కాడ వేసుకోవచ్చు, కానీ మేము మొక్కుకోలేదు.
రా.
అందరికి ఉండేది మొక్కుంటేనే ఇక పట్నాలు వేసుకోవచ్చు ఇక అట్లా.
వా- వాళ్ళు ఎట్లా ఇప్పుడు బయలులో అన్నారు కదా, వాళ్ళు ఎక్కడికి వెళ్ళి వస్తారు? ఇక్కడే ఉంటారా ప్రస్తుతం?
ఇక్కడ ఉండరు, సిరిసిల్లకే వచ్చిర్రు. వాళ్ళకు లక్ష రూపాయలు అవుతున్నాయి పండుగకు.
అమ్మో.
అన్ని ఖర్చులు అంటే ఆ దేవుని వేస్తే, ఎల్లమ్మ పండుగ వేస్తే పదకొండు రోజులు ఉంటుంది. మత్తు ఖర్చు వస్తుంది ఎల్లమ్మ పండుగ అంటే అందరికీ.
ఉమ్. ఎట్లా అనిపిస్తున్నది ఇంతమంది ఆడవాళ్ళందరూ ఒకటేసారి బోనాలు వేయడము ఈ జాతరకి? మళ్ళీ గౌడ్స్
మంచిగా ఎంజాయ్ అనిపిస్తుంది, మంచిగా ఉంటుంది ఇక దేవుని ఐదేళ్ళకి ఒకసారి
ఐదేళ్ళకి ఒకసారి అన్నారు కదా, పోయినసారి మీరు ఉండే చేసుకున్నారా?
చేసుకున్నాం ఎప్పుడు. ఓ తెల్ల
అప్పుడు ఎట్లా ఉండే? దాదాపు ఎంతమంది భక్తులు వచ్చారు?
అప్పుడు అంతే ఫుల్ వచ్చిర్రు.
నా పేరు నరసవ్వ, మాది లక్ష్మణ్ చంద మండలం, వడ్డేల గ్రామం. పోచమ్మకు పరమాన్నం, పెరుగు, వైట్ అన్నం, చారు నైవేద్యం వండుకొని బోనం తీసుకొని పోతాం. చుట్టాలను పిలిపించుకుంటాం, అందరు వస్తారు. భుజారం దావతిస్తాం. మంగళవారం నాడు తల్లి కళ్యాణం ఉంటుంది, అన్నీ చేస్తాం. ఆడబిడ్డల్ని పిలుచుకుంటాం, మేనగోడళ్ళని పిలుచుకుంటాము, అందరిని అక్క చెల్లెళ్ళని పిలుచుకుంటాం, అందరిని పిలుచుకుంటాం. అందరు వస్తారు, సహకరిస్తారు, పోతారు. పండుగ అయినాక దావత్ అయినాక మేము ఎప్పుడు ఇదే ఊర్లో ఉంటాం.
ఎన్నేళ్ళు అవుతుంది మీరు ఈ ఊర్లో ఉండబట్టి?
ఉండు మాత్రం ఇక్కడనే, మా తల్లిగారు ఊరు ఇదే. అమ్మవారి గుడి ఇప్పుడు ఇంతకు ముందు గుడి లేకుండే, ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఐదేళ్ళకు ఒకసారి ఈ పండుగ జరిపిస్తాం.
ఉమ్. ఉమ్.
మంచిగా ఇక్కడ అమ్మవారిది ప్రతిష్ట మంచిగా ఉన్నది. ఎవరికన్నా మొక్కుకున్నా మొక్కులు అవుతాయి. కళ్ళు ఎక్కిస్తారు, బొట్టు ఎక్కిస్తారు, ఓడి బియ్యం పోస్తారు, చీర కట్టిస్తారు. ఏది మొక్కుకున్న వాళ్ళు అది సమర్పించుకుంటారు.
ఓకే.
ఆ మంగళవారం నాడే ఎవరు మొక్కుకుంటే వాళ్ళది. మళ్ళీ ఐదేళ్ళ దాకా పండుగ ఉండదు కదా, ఐదేళ్ళ దాకా సంవత్సరంకి ఒకసారి కోడిని కోసుకొని నైవేద్యం పెట్టుకుంటారు.
ఉమ్.
అందరు కులమోళ్ళు కలిసి కూడా మేకలను కోస్తారు. లక్ష్మణ్ చంద మండలంలో ఎంతమంది గౌన్లు ఉన్నారో అంతమంది గౌన్లు కలిసే పండుగ చేస్తారు. మాకు మా ఇంట్లో పుట్టిందవు రేణుక ఎల్లమ్మ అంటే మా ఇంట్లో పుట్టింది, మా కుల దైవం, మా ఆడబిడ్డే.
సరి చేస్తుంటారు.
ఐదేళ్ళకోసారి పుస్తే మట్టెలు చేపిస్తారు.
ఉమ్.
కళ్యాణం మంగళవారం నాడు ఉంటుంది. సోమవారం నాడు పుట్టదని పోస్తారు, ఆదివారం నాడు పోషమ్మ బోనాలు తీస్తారు, మంగళవారం నాడు కళ్యాణం చేస్తారు. కథ చెప్పిస్తారు అమ్మవారి పేరట ఒగ్గోళ్ళతోటి.
ఉమ్.
ఆమె పేరట కథ కూడా చెప్పిస్తాం. ఈ పండుగ అయిన రోజులు బైండ్లతోటి పట్నం వేసి పూజ చేపిస్తాం. ఆ మేకని మత్త కొలుపుతారు.
ఉమ్.
ఆ మేకని తిరుగువారం నాడు కోస్తారు.
ఉమ్.
ఆ మత్త కొలిపిన మేకని తిరుగారం నాడు కోస్తారు. మళ్ళీ ఇంటికొకటి కోసుకుంటారు. ఈమెనే కుల దైవము మా గౌడ్సే చేస్తారు. ప్రతి ఇంటికి ఇదే కుల దైవము. ఈమెను ప్రతి గౌడు కొలుస్తాడు. శివరాత్రి నాడు, రేపెల్లుండి శివరాత్రి ఉన్నగా కూడా అమ్మవారికి ఎల్లమ్మ గుడాలు పోస్తాం, ఆ అమ్మవారికి చూపిస్తాం. మా గౌడ్సే కళ్ళు శాఖ కూడా పెడతాం. కళ్ళు శాఖ, పసుపన్నము, పచ్చి పులుసు చేసి మంచిగా అనిపిస్తుంది మాకు. పదివేల మంది అయితే వస్తారు. అన్ని కులాలు వస్తాయి, అన్ని కులాలు కోసుకుంటారు ఆ రోజు. అందరూ వాళ్ళ ప్రేమ కొద్దీ అందరూ సంఘ సంఘంకు కుల కులంకు కోసుకుంటారు ఆ రోజు పెళ్లి రోజు.
ఉమ్.
ఇక మేము మాకు ఆ రోజు తీరిక ఉండదు కాబట్టి బుధారం నాడు కోసుకుంటాం గౌడ్స్ తరపున. ఇప్పుడు వీళ్ళంతా ఏం చేస్తారంటే ఆమె పేరట చిట్టేస్తారు ఐదేళ్ళ దాకా. మళ్ళీ ఇప్పుడు పండుగ అయిపోతే మళ్ళీ ఐదేళ్ళ దాకా ఉంటది కదా. ఈ కులం అంతా ఈ గౌడ్స్ అందరు కలిసి చిట్టేస్తారు. పూజారి ఒక కులం మీదకి వెళ్ళి ఒక్క అతను పెడతారు. పెడితే మంగళవారం మంగళవారం భక్తులు పోతారు కదా, ఆ పోయే భక్తులకు ఆయన చూసుకుంటాడు. ఎవరన్నా తె తెలియక వెళ్ళక మంగళవారం రోజు ఏదైనా పని ఉండి ఆదివారం కూడా చేసుకుంటారు. సాంప్రదాయంగా ఐదేళ్ళకు ఒకసారి పండుగ కదమ్మా, చున్నం వేసుకుంటాం, బట్టలు పిండుకుంటాము, అన్ని ఇక ఒకటి ఒకటి చేస్తూనే ఉంటాం. ఇక పది రోజులు ఉన్నదనంగానే గడగడతారు. పది రోజులు ఉండగా గడగట్టి పది రోజులు జోగెత్తుతుంది అమ్మవారు. ఊర్లో కానీ ఇప్పుడు గౌడ్స్ ఏడేడు ఉన్నారో ఆడికాడికి గౌడ్స్ ఇళ్ళకు అమ్మవారు వెళ్తుంటది. ఆ అమ్మవారు పోయిన తాట వాళ్ళకి ఎంత ఉక్కబుద్ధి ఉంటే అంత పైసలు, బియ్యము, చిట్టడి అరటి బియ్యము, జాకెట్ బట్ట, కుడుకలు ఇవన్నీ పెట్టి పైసలు పెడతారు. బైండ్లోళ్ళని తోలుకొని, మాదిగోళ్ళని తోలుకొని దప్పుల బాజలతోటి ఓళ్ళు రమ్మంటే కూడా మా గౌడ్సే కాకుండా తాలిబొట్టు చేయిస్తారు, మట్టెలు చేయిస్తారు. ఐదేళ్ళకి ఒకసారి వేరేదే. ఇక పెద్ద గౌడుకు ఒక్కడే ఇంత పెద్ద గౌ గౌడ్స్లా ఒక పెద్ద గౌడు అని ఉంటాడు. ఆమె ఏడంతరాల బోనం ఎత్తుకుంటది. వాళ్ళకు భార్య భర్తలకు ఈ కులమే భరిస్తుంది. బట్టలు తెస్తారు, పేరిండ బట్టలు పెట్టి ఆ బోనం ఎత్తుతారు. మంచిగా అందరికి మంచిగా ఉన్నది.
అమ్మవారికి ఈతకల్లు చాలా ఇష్టమైనది. అందుకే ఈతకల్లు అమ్మవారితో సమానంగా భావిస్తారు భక్తులు. గౌడ్స్ అంటే ఈతకల్లు తీసి అమ్మే కార్మికులు ఈ అమ్మవారిని ఇంటి ఇలవేల్పుగా కొలుస్తారు. అందుకే శ్రీ రేణుకామాత సిద్ధియోగంలో భాగంగా ఇరవైవ తేదీ నుండి ఇరవై ఆరు వరకు ఈ జాతర నిర్వహించనున్నారు కౌండిన్య గౌడ సంఘం. శ్రీ రేణుకామాత వివాహ మహోత్సవం సిద్ధియోగము ఇరవై నుండి మొదలై ఇరవై ఏడు వరకు కొనసాగనున్నాయి. అందులో భాగంగా అమ్మవారి విగ్రహాన్ని ప్రత్యేకంగా ఇరవై నుండి ఇరవై నాలుగు వరకు డప్పు వాయిద్యాల మధ్య లక్ష్మణ చాందా మండలం చుట్టుపక్కల గ్రామాలకి ఊరేగింపుగా తీసుకువెళ్ళడం, తర్వాత ఇరవై ఐదు నాడు ఆదివారము పూర్వ పాల్గొన నక్షత్ర శుభముహూర్తాన పోచమ్మ బోనాలు, తరువాతి రోజు ఇరవై ఆరు సోమవారము పది గంటల ముప్పై నిమిషాలకు పుట్టదని మరియు రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకు ఎల్లమ్మ బోనాలు, ఇరవై ఏడు మంగళవారము మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఏడు నిమిషాలకు శ్రీ రేణుకాదేవి కళ్యాణము మరియు నాగవెల్లి వేద బ్రాహ్మణులచే నిర్వహించబడుతుంది కౌండిన్య గౌడ సంఘం ఆధ్వర్యంలో.
మాది ఇక్కడ వడ్యాల్. ఎల్లమ్మ ఐదు సంవత్సరాలకు ఒకసారి జాతర ఉంటుంది. సిద్ధోం అనేది అని ఇక్కడ మండల్ గౌడ్స్ అందరం కూడి ఇక్కడ నిర్మించినాం అన్నట్టు ఎల్లమ్మ గుడి. అయితే అందరు మండలికి వెళ్ళి వస్తారు ఇక్కడ. మేము శుక్రవారం గడగట్టినాము. మళ్ళా శుక్రవారం వరకు ఊర్ల పొంటి గడ తిరుగుతుంది, దేవుడు తిరుగుతుంది. శనివారం నాడు అందరూ వ్రతములు, సత్యనారాయణ వ్రతములు చేసుకుంటారు. ఆదివారము పోచమ్మ బోనాలు ఉంటాయి. సోమవారము ఆ రాత్రికే బోనాలు వెళ్తాయి. సోమవారం ఏమో పుట్టకు దని ఉంటుంది. మంగళవారము అమ్మవారి కళ్యాణం ఉంటుంది. ఆఖరి రోజు అది కళ్యాణం కాగానే ముగిస్తాం. మా కులదేవత కాబట్టి మేము మండల్ గౌడ్స్ అందరం కూడి అమ్మవారికి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఇక్కడ మేము ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నిర్మించినాం కాబట్టి గుడి ఐదు సంవత్సరాలకు ఒకసారి పెద్దగా బ్రహ్మోత్సవాలు అమ్మవారికి కళ్యాణము చేస్తాం. ఎవరన్నా మొక్కున్న వాళ్ళు పదివేలు కానీ ఐదు వేలు కానీ వాళ్ళు దేవుడి మీద మొక్కుకుంటే వాళ్ళు విరాళం రూపకంగా ఇస్తారు దేవుడికి.
విరాళాల రూపంగా అట్లా
అరవై మంది మెంబర్స్ ఉంటాం మండలికి.
మండలం.
ఆ అరవై మెంబర్స్లము మేము ఈ మనిషికి కలుపుకొని ఇక్కడ గుడి నిర్మించుకున్నాము. మాదాట ఇప్పుడు మేము ఊరికి వెయ్యి రూపాయలు కట్టుకుంటా దాన్ని ఇట్లా రొటేషన్ చేసుకుంటా చిట్టు రూపకంగా చేస్తే ఒక ఎయిట్ ఫైవ్ అయింది. ఒక వన్ ఫిఫ్టీ మొత్తం టెన్ లాక్స్ అయింది మాకు. ఇప్పుడు ఆ కలర్లకు ఒక టూ అండ్ హాఫ్ లాకు, ఇట్లా మళ్ళా బైన్లకు ఒక వన్ లాకు, ఉగ్గు కథ వాళ్ళు సోమవారం మంగళవారం, అది ఆదివారం సోమవారం మంగళవారం ఉగ్గు కథ వాళ్ళకు యాభై ఐదు వేలు, మళ్ళీ వాళ్ళకు మిల్స్ అవన్నీ మేమే చూస్తాం. రెండు రోజుల అన్నదానం సోమవారం మంగళవారం.
మాది వడ్డెల గ్రామము. నా పేరు సురేష్ గౌడు. అయితే లక్ష్మణ మన ని- nimal నుండి పది కిలోమీటర్ల దూరంలో వడ్డేల అనే గ్రామం ఉంటుంది. వడ్డేలో ఎల్లమ్మ టెంపుల్ నిర్మించినాము. ఆ, గత ఇరవై సంవత్సరాల నుంచి ఆ, పండుగలు, బ్రహ్మోత్సవాలు నడిపించుకుంటున్నాము. ఆ, మేము చూసినప్పుడు అప్పుడు ఇరవై సంవత్సరాల కిందట కొంచెం అట్లా అట్లనే ఉండే, కానీ ఆ, తర్వాత తర్వాత భక్తులు కూడా ఎక్కువ మంది వస్తున్నారు ఈ పండుగ సందర్భంగా. అయితే చాలా బాగానే జ- జరుగుతుంది. ఆ, ఇక్కడ మేము కూడా ఈ మధ్య బస్ డిపోలో దు- దగ్గర కూడా బస్ డిపో మేనేజర్ను కూడా కలిసినాము. ఆ, కొంచెం ఒక ఒక బస్సు, రెండు బస్సులు అట్లా ఎక్స్ట్రా అరేంజ్ చేయండి అని చెప్పేసి, భక్తులు బాగా ఎక్కువ మొత్తంలో వస్తున్నారు, అందుకని చెప్పేసి అట్లా చేస్తున్నాము. మళ్ళీ టెంపుల్ దగ్గర కూడా వాటర్ ఫెసిలిటీస్ కూడా బాగానే చేసినాము. ఎక్కడ చూస్తే అక్కడ వాటరు, మంచినీళ్ళు అట్లా చేసినాము. ఇక ఇంకోటి టాయిలెట్స్ కూడా కన్స్ట్రక్షన్ నడుస్తుంది. అది కూడా ఒక టూ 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 డేస్లో అయిపోతుంది. ఆ, ప్రతి నెల ఒక మీటింగ్ వే- పెట్టుకుంటాము. ఆ, దానికి పది తారీఖు లేకపోతే ఇరవై తారీఖు అట్లా చెప్పేసి, ఆ, ప్రతి నెల గౌడ్స్ అందరు రావాలని చెప్పేసి అట్లా పెట్టుకుంటాము. రాని వాళ్ళకు కూడా జరిమానా అనేది అట్లా ఉంటుంది కాబట్టి మండలం మొత్తం కవర్ అవుతుంది. ఆ, మహిళలు అనేది సోమవారం రోజు, ఇప్పుడు ఈ పండుగ సందర్భంగా మాత్రం సోమవారం రోజు ఈవినింగ్ సాయంత్రం అట్లా స్టార్ట్ చేస్తాము. మండలం మొత్తము ఒక దగ్గరికి, అంటే వడ్యాల గ్రామంలో శివారు, ఆ, బయట శివారు ప్రాంతంలో అట్లా ఉంచేసి అక్కడ నుంచి ఇక బాజా భయంత్రాలతోని దప్పులతోని అట్లా బోనాలు తీసడం జరుగుతుంది. రాత్రిలో ఎనిమిది గంటలకు అట్లా బయలుదేరుతాము ఇక్కడ నుంచి, వడ్డాల నుంచి. ఆ టెంపుల్కి పోయేసరికి మార్నింగ్ ఫైవ్ ఫైవ్ అవుతుంది. నైట్ మొత్తము అట్లా బోనాలతో వెళ్తూనే ఉంటాం.
రేణుకా ఎల్లమ్మ అమ్మవారిని కలిసిన దర్శించిన వారికి అమ్మవారు ఎప్పుడూ అండగా ఉంటారని, కష్టాలు దరిదాపులకి రాకుండా చూస్తారని, కోరిన కోరికలు నెరవేరుస్తుందని అక్కడి పూజారుల మనోభావం. ఈ దేవాలయంకు సకల భక్తులు కుటుంబ సమేతంగా వచ్చి అమ్మవారిని దర్శించుకోవాలని అక్కడి గౌడ్స్ సంఘం నిర్వాహకులు కోరారు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు fm మనస్సు నిండా.